జే.ఆర్.పురం హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులతో కలిసి కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియచేసిన కలిశెట్టి.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నారాలోకేష్ గారి పాదయాత్ర యువగళం పేరుతో ఈ రాష్ట్రంలో చేపడుతున్న పాదయాత్ర ఈ రోజుకి 2800 కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా హెచ్ఆర్ నియోజకవర్గం రణస్థలంలో ఈరోజు ఘనంగా ఆయన సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ప్రధానంగా నారాలోకేష్ గారి పాదయాత్ర ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి కీలక భూమిక వహిస్తుంది. అలా ముఖ్యంగా రైతులకు కానీ, మహిళలకు కానీ, అలాగే యువతకు కానీ, ఈ రాష్ట్ర ప్రజలకి అన్ని వర్గాలకు కూడా, చేనేత వర్గాలు, బీసీ వర్గాలు అందరికి కూడా తోడ్పాటు చేయడానికి ఏవైతే ఆయన చేస్తున్నారో మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న మేనిఫెస్టో అది అమలు చేయడానికి, రేపు అధికారంలో వచ్చినప్పుడు మేము చేస్తామని మాట ఇవ్వడానికి ఈ పాదయాత్ర చాలా సంఘీభావం చెప్పి బాగుంది. ఈరోజు యువగళం పేరుతో రేపు నిరుద్యోగ యువతి యువకులకి భవిష్యత్తులో జరగబోయే మేలు కూడా ఈరోజు ఆయన వివరిస్తున్నారు. అందుకు అనుగుణంగా ఈరోజు ప్రతి 100 కిలోమీటర్లకి ఆయన చేస్తున్న ఒక శంకుస్థాపన కూడా రేపు రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే పనులు కూడా చేయడానికి ఆయన సిద్ధమవుతున్నారు. ఆ నేపథ్యంలో మనం కూడా ప్రతి 100 కిలోమీటర్లకి హెచ్ఎల్ నియోజకవర్గంలో కేక్ కట్ చేసి ఆయన సంఘీభావం చెప్తున్నాం. అలాగే రేపు మరొక 3000 కిలోమీటర్లకి 200 కిలోమీటర్లు చేయబోతున్నారు. 3000 కిలోమీటర్లు కూడా రేపు భవిష్యత్తులో రాబోతుంది. అలాగే ఆయన ఏదో సంకల్పించుకున్నారు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేయాలని, అది సంకల్పం పూర్తి అవ్వాలని, ఉత్తరాంధ్ర మాత్రం విజయవంతం అవ్వాలని, ఉత్తరాంధ్రలో ముగింపు సభ కూడా భారీ ఎత్తున జరగాలని మేము ఆ దేవదేవుడిని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం.